రేపు నారద మహర్షి జయంతి సందర్భంగా నారద ముని గురించి తెలుసుకుందాము. నారదుడి గురించి తెలియని హిందువు ఉండరు. నారదుడు దేవముని, బ్రహ్మదేవుని పుత్రుడు, శ్రీమన్నారాయణుడికి అమిత భక్తుడు. నరం దదాతి ఇతి నారదః అని వ్యుత్పత్తి. నార అనగా జ్ఞానం, దా అంటే ఇచ్చువాడు, బ్రహ్మానందాన్ని ఇచ్చే ఆత్మజ్ఞానాన్ని ఇచ్చువాడు కనుక నారదుడని పేరు పొందాడు. నారదుడు ఆత్మజ్ఞానం కోరుతూ సనత్కుమారుల మహర్షిని కలిసినట్లు చాందోగోపనిషత్తులో కనిపిస్తుంది. అందులో నాకు బోధ చెయ్యండి అని నారదుడు అడగ్గా, మీకేమి తెలుసో చెప్పండి అని సనత్కుమారులు అడుగుతారు. అప్పుడు నారదుడు తనకి 4 వేదాలు, పురాణాలు, ఇతిహాసాలు, వేదాంగాలు మొదలైనవని తెలుసని చెప్తాడు.